హరి ఓం. శన్నో మిత్రశం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. కింద లెక్చర్లో మనం మిత్ర వరుణుల్ని మనం పరిచయం చేసుకున్నాము. వరుణుడు మనకి పరిచయం అయినటువంటి ప్రిన్సిపల్ అయినప్పటికీ మిత్రుడిని మాస్టర్ గారు మనకి కర్కాటక రాశి ద్వారా పరిచయం చేశారు. ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్తున్నాం. వరుణుడు దహన శక్తికి, వ్యాపన శక్తికి, కిరణోద్గమన శక్తికి అంటే రేడియేషన్ అధిపతి. ఈ వరుణుడి తాలూకు ప్రిన్సిపల్స్ ఏంటన్నట్లయితే దహన శక్తికి, వ్యాపన శక్తికి, రేడియేషన్కి అధిపతి. భూమి మీద ఉన్న మొత్తం రేడియో ధార్మిక శక్తిని ఇతడు పరిపాలిస్తాడు. రేడియో ధార్మిక శక్తి ఏదైతే ఉన్నదో ఆ మొత్తాన్ని అంతటికీ కూడా అధిపతి ఎవరన్నట్లయితే వరుణుడు అనేటటువంటి మాస్టర్ ఇక్కడ చెప్పారు. వరుణగ్రహం తాలూకు ప్రభావం భూమి మీద ఎక్కువ ప్రాధాన్యంగా పనిచేయడం మొదలు మొదలుపెట్టినప్పటి నుంచే బహుశా అణుసిద్ధాంతం అనేది అనేది బాగా ప్రాచుర్యంలోకి వచ్చి ఉంటుంది. తర్వాత అణుబాంబు తయారు చేయడం కానీ, ఆ అణు శక్తిని తెలుసుకోవటం కానీ ఇదంతా కూడా ఖచ్చితంగా వరుణుడి ప్రభావంలోనే జరుగుతుంది ఖచ్చితంగా. ఆ డేట్స్ అవి కూడా మనకి కొంచెం జాగ్రత్తగా ఎవరైనా వర్కౌట్ చేయగలిగితే ఈ బ్యాక్గ్రౌండ్లో అంటే అస్ట్రాలజీ తెలియాలి, కొంచెం అస్ట్రానమీ కూడా తెలియాలి, అస్ట్రాలజికల్ క్యాలిక్యులేషన్స్ తెలియాలి, అణుసిద్ధాంతం అనేది ఎప్పటి నుంచి బాగా ప్రాచుర్యంలోకి వచ్చిందో తెలియాలి. ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ తెలిస్తే చేసినప్పుడు ఇది ఇది బయటపడడానికి అవకాశం ఉంటుంది. మన థియరీ వరకు మనం చెప్పగలం కానీ ఆ యాక్చువల్ డేట్స్ అవి చెప్పాలంటే మన సైంటిస్టులో లేకపోతే స్పిరిచువల్ సైంటిస్టులు, అస్ట్రాలజీతో కూడిన సైంటిస్టులు చెప్పగలగాలి. విశ్వకక్షలో మిత్రుడు మిథున రాశిలోని జల జంట సీతత్వమును, వరుణుడు పురుషతత్వమును స్వీకరిస్తారు. ఇది విశ్వకక్షలోని కాస్మిక్ ప్లేన్లో మిత్రుడు మిథున రాశిలోని జంట అయిన సీతత్వానికి, మిథున రాశిలో జంటలు ఉన్నాయి కదా, స్త్రీతత్వం పురుషతత్వం ఉన్నాయి కదా, ఈ స్త్రీతత్వానికి ఏమో ఇంద్రుడు సారీ మిత్రుడు, పురుషత్వానికి ఏమో వరుణుడు కూడా ప్రాతినిధ్యం వహిస్తారు సుమా అని చెప్తున్నారు. వారు కర్కాటక రాశిలోని చర స్వభావాన్ని ఉత్పన్నం చేస్తారు. ఆ మిత్రావరులు ఇద్దరు కూడా కలిసి కర్కాటక రాశి చరరాశి కదా, దాంట్లో చర స్వభావాన్ని ఉత్పన్నం చేస్తారు సుమా అని చెప్తున్నారు. కార్డినల్ నేచర్ని వాళ్ళు కలిగిస్తారు సుమా అని చెప్తున్నారు. నేను కూడా మీకు నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, నేను మీకు స్పష్టంగా చెప్తున్నాను. అంటే ఎవరైనా సైన్స్ బాగా తెలిసినటువంటి, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవి బాగా తెలిసినటువంటి వాళ్ళు ఇక్కడ మిత్రుడు, వరుణుడు, చరరాశి, దుస్వభావ రాశి, అగ్నితత్వ రాశి ఇది చెప్పుకుంటున్నాం కదా మనం. ఇది అస్ట్రాలజికల్గా మనం చెప్పుకుంటున్నాం. కానీ ఎవరికైతే ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ బ్యాక్గ్రౌండ్ ఉంటుందో, తరో బ్యాక్గ్రౌండ్ ఉంటుందో, అటమిక్ సైన్స్తో పరిచయం అయితే ఉంటుందో, వాళ్ళు దీన్ని వాళ్ళ భాషలో అర్థం చేసుకుని చెప్పగలగాలి. ఆర్ ఈ డైమెన్షన్ ఇంకా ఇంతవరకు వచ్చి ఉండకపోయినట్లయితే ముందు ముందు వస్తుంది అని తెలుసుకుని వాళ్ళు దాన్ని ప్రూవ్ చేయడానికి కావాల్సినటువంటి టూల్స్ని వాళ్ళు సంపాదించుకోవాలి. అట్లీస్ట్ మైండ్లో ఆ డైమెన్షన్ వాళ్ళు తెచ్చుకున్నట్లయితే ఖచ్చితంగా అది ఓపెన్ అవుతుంది. ఇది సో ఆ స్టేజ్కి వెళ్ళి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విన్నటువంటి వాళ్ళు ఎవరైనా సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉండి, అంటే కెమిస్ట్రీ అండ్ ఫిజిక్స్ బ్యా ఫిజిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉండి, క్రియేషన్ ఎలా వస్తుంది అనేటటువంటి కొంచెం బ్యాక్గ్రౌండ్ ఉండి, కొంచెం స్పిరిచువల్ ఈ బ్యాక్గ్రౌండ్ కూడా ఉన్నప్పుడు ఇది మీరు కొంచెం దీని మీద వర్క్ చేసుకోవచ్చు అని నేను హింట్ మాత్రం ఇస్తున్నాను. ఇక్కడ స్త్రీ పురుష అనేది కూడా ఆడ మగ అనే ఎప్పుడు అనుకోబోకండి. మాస్కులైన్ అండ్ ఫెమినైన్ ప్రిన్సిపల్స్ గానే అర్థం చేసుకోండి, ఆడ మగ ప్రిన్సిపల్స్గా అర్థం చేసుకోవద్దు. ఇప్పుడు ఇంకా ఈజీ అవుతుంది అది. తత్ఫలితంగా ఫలదీకరణ చెంది మొలకెత్తడానికి కారకమైన నీరు ఉద్భవించింది. ఇది ఈ చరరాశిలో మిత్రావరుణుల తాలూకు ప్రభావం ద్వారా, ఈ స్త్రీ పురుష తత్వాలు పనిచేయడం ద్వారా తర్వాత ఏమవుతుందంటే, కర్కాటక రాశి అనేది జలతత్వపు రాశి కాబట్టి అప్పుడే వర్షాలు కురుస్తాయి కాబట్టి ఆ వర్షంలో వాయువు, జలము, అగ్ని కూడా మూడు కలిసే ఉంటాయి కాబట్టి ఏమవుతున్నట్లయితే ఫలదీకరణ చెంది మొలకెత్తడానికి కారకమైన నీరు ఉద్భవించింది. ఇది ఈ కర్కాటక రాశి ఏం చేస్తుందంటే ఫలదీకరణ, ఫెర్టిలైజేషన్ చెందడానికి కావాల్సినటువంటి నీరు పుట్టిందట భూమి మీద. భూమి యొక్క వంపు యొక్క దిశ మారడం ద్వారా, అంటే భూమికి ఒక కరువు ఉంటుందని చెప్తారు కదా మనకి మాస్టర్ గారు, ఏడు రకాల మూమెంట్స్ ఉంటాయని చెప్తారు భూమికి. భూమికి ఉన్నటువంటి చిన్ని కరువు ద్వారానే మనకి ఆ పౌర్ణిమ అమావాస్య లాంటివి ఏర్పడుతున్నాయని చాలా క్యాలిక్యులేషన్స్ చెప్తూ ఉంటారు. అంటే భూమి తాలూకా యాంగిల్ మారి మారేటప్పటికి తిథుల్లో కూడా మార్పులు రావచ్చు. ఇప్పుడు మనం ఉన్నటువంటి అమావాస్య పౌర్ణమికి మధ్య పదిహేను రోజుల్లో అందులో కూడా మార్పులు రావచ్చేమో మనకు తెలియదు. అమావాస్య పౌర్ణమి రోజులు ఎక్కువ అవుతాయేమో తెలియదు. దీన్ని డిపెండ్ అయి ఉంటుంది. ఈ భూమి కొంచెం వంపు తిరిగి ఉందని చెప్తారు కదా మనకి, ఆ వంపు తిరిగి ఉన్నందువల్ల ఇవన్నీ ఏర్పడతాయి అని చెప్తారు కదా. అట్లాగే వంపు యొక్క దిశ మారడం ద్వారా, వంపు తిరిగి ఉన్న దాని తాలూకు డైరెక్షన్ మారడం ద్వారా ఏమవుతుందంటే, అదే కదా ఉత్తరాయణ నుంచి సూర్యుడు ఉత్తరముఖంగా వెళ్తాడని, దక్షిణాయనం నుంచి దక్షిణముఖంగా సూర్యుడు వస్తాడని చెప్పి ఇవన్నీ కూడా చేంజ్ చేస్తాయి కదా. ఇవన్నీ కూడా అది మారడం ద్వారా వాయుస్థితిని జలస్థితికి మారడం అనే మార్పు రసాయనిక పరిణామ క్రమంలో కుదుపు వంటిది. ఈ ఈ దిశ మా ఆ వంపు దిశ మారడం ద్వారా ఏమవుతుందంటే వాయుస్థితి నుండి జలస్థితికి మారటం, అంటే వాయువులోని జలంలోకి మారుతుంది. అంటే మిథునంలో నుంచి కర్కాటకం పుట్టింది, మిథున రాశి తర్వాత కర్కాటక రాశి కదా, అది వాయుతత్వ రాశి, జలతత్వ రాశి. ఇది రావటం అనేది మారటము అనే మార్పు రసాయనిక పరిణామ క్రమంలో కుదుపు వంటిది. రసాయనిక కెమికల్ రియాక్షన్స్ ఎవల్యూషన్లో ఒక జర్క్ లాంటి సుమా అని చెప్తున్నారు. అంటే ఇదంతా క్రియేషన్లో జరుగుతూ ఉంటుంది. క్రియేషన్లో జరుగుతుంటుంది అంటే ఏం జరుగుతుంది అంటే మనలో కూడా జరుగుతూ ఉంటుంది. మనలో కూడా ఈ పంచభూతాలు పనిచేస్తూ ఉంటాయి. అదే కదా మనకి పంచభూతాలు మనలో ఎలా పనిచేస్తూ ఉంటాయి? పంచభూతాలు మనలో మూలాధారం పృథ్వీతత్వంగా పనిచేస్తుంటుంది, స్వాధిష్టానం జలతత్వంగా పనిచేస్తూ ఉంటుంది, మణిపురం అగ్నితత్వంగా పనిచేస్తూ ఉంటుంది, అనాహతం వాయుతత్వంగా పనిచేస్తూ ఉంటుంది, విశుద్ధి మనకి ఆకాశతత్వంగా పనిచేస్తుంటుంది. ఐదు పంచభూతాలు అయిపోయినాయి ఇక్కడ. ఇది మనకి ఆజ్ఞాచక్రం మనస్సు మనస్సుగా మనకి పనిచేస్తూ ఉంటుంది. ఓకే, అంటే పంచభూతాలు మనకు బయట పనిచేస్తున్నాయి, మన లోపల కూడా పనిచేస్తున్నాయి. సో ఈ కెమికల్ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఇవి కూడా మనలో కూడా పనిచేస్తూ ఉంటాయి. ఈ పనిచేస్తున్న విధానానికి మధ్య ఒక సమన్వయాన్ని చేకూర్చడానికి, ఒక బ్యాలెన్స్ ఏర్పాటు చేయడానికి, ఒక ఈక్విలిబ్రియం క్రియేట్ చేయడానికి యోగ శాస్త్రం అనేది మనలో పుట్టింది. సో యోగ శాస్త్రంలో సైన్స్కి చాలా ప్రధానమైన పాత్ర ఉంది. జస్ట్ ఆసనాలు వేసుకోవడం, ప్రాణాయామాలు చేసుకోవడం, ధ్యానం చేసుకోవటం అది సాధన, యోగ సాధన. యోగ విజ్ఞానంలో మనం చెప్పుకుంటున్న పార్ట్ అంతా ఉంటుంది. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలిగేటటువంటి వాళ్ళు యోగాచార్యుల్లో చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకు? వాళ్ళకి ఈ సైడ్ తెలియదు, చాలామందికి తెలియదు. మన అదృష్టం ఏంటంటే మాస్టర్ గారు లాంటి మహాత్ములతో మనకున్న పరిచయం కానీ వారి గ్రంథాలు మనం చదువుకున్నందువల్ల ఈ బ్యాక్గ్రౌండ్ అనేది మనకి అర్థం మనకు అర్థమవుతుందని మనం అనుకో అనుకోనక్కర్లేదు. మనం తెలుసుకుంటున్నాం, అర్థం కావడానికి మనకు కూడా చాలా టైం పడుతుంది. అందుకే ఫ్యూచర్లో నడుస్తున్నటువంటి అక్వేరియన్ ఏజ్ని స్పేస్ ఏజ్ అంటారు, సైన్స్ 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 ఏజ్ అంటారు. అంటే దీని అంతటి కూడా మనం సైంటిఫిక్గా కూడా అర్థం చేసుకోవడానికి కావాల్సినటువంటి ఒక డైమెన్షన్ ఇప్పుడు ఓపెన్ అయింది. అది మాస్టర్ ఓపెన్ చేసి వెళ్ళిపోయారు. ముందు బ్లావట్స్కీ ఓపెన్ చేస్తారు, తర్వాత మాస్టర్ గారు దాన్ని చాలా విస్తారంగా తీసుకొచ్చారు. అరవింద్ లాంటి వారు వారు యోగ శాస్త్రాన్ని ఆ ప్రకారంగా సమన్వయం చేయడానికంటే ఈ ప్రకారంగా కాదు, యోగ శాస్త్రాన్ని ఇంకొక డైమెన్షన్లో వాళ్ళు అరవిందుల వారు లాంటి వాళ్ళు తీసుకొచ్చారు. సో master cvv గారు అయితే ఆయన చేసిన పరిశోధనలో ఎంతో నోట్స్ ఉంటుంది, అది మనకి అన్లాక్ కాదు, అన్వీల్ కాదు.
అది ధ్యానంలోంచైనా రావాలి. ఇట్లాంటి సైన్సెస్ మనం చదువుకున్నప్పుడు దీని దీని ద్వారా వాటిని అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. ఆ ధ్యానంలో వాటంతా మనకు భాషించాలి, ఇది ప్రేయర్లో భాషించాలి. ఓకే, ఆవిరి ఘనీభవించి నీరుగా మారడం అన్నది దీని యొక్క స్థూల వ్యక్తీకరణ. ఆవిరి ఘనీభవించి నీరుగా మారడం అన్నది దీని యొక్క స్థూల వ్యక్తీకరణ. ఆయువు అంటే వాయు, ఆవిరి అంటే ఏంటి? వాయువు లాంటిదే కదా. అది ఘనీభవిస్తే ఏమవుతుందంటే అది నీరుగా మారటం అనేది జరుగుతున్నది. అంటే ఒక చేంజ్ అనేది అక్కడ జరుగుతున్నది. వేసవికాలంలో భూమి మీద ఉన్న జల వనరులు మొత్తం నీటి ఆవిరిగా పైకి పెడతాయి. చలికాలంలో సారీ వర్షాకాలంలోనేమో వాయువు అంతా ఆవిరంతా జలంగా కిందకి వస్తుంది. వేసవికాలంలో మళ్ళీ ఏమవుతుంది? వాయువు అంతా సారీ ఈ జలం అంతా కూడా ఏమవుతుంది? ఆవిరిగా మళ్ళీ బయటికి వెళ్ళిపోతుంది. అందుకే మనకి సృష్టి వచ్చినప్పుడు అలా కిందకి వచ్చి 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 స్థూలం దాకా వచ్చేసిన తర్వాత ఈ స్థూలం కన్నా ముందుకి కిందకి వెళ్ళే వేరే స్టేట్ ఏమీ లేదు. మళ్ళీ ఏమవుతుంది? మళ్ళీ నెమ్మదిగా ఈ స్థూలంలో నుంచి నెమ్మదిగా జలతత్వంలోకి, తర్వాత అగ్నితత్వంలోకి, వాయుతత్వంలోకి వచ్చినప్పుడు కల్లా సూక్ష్మాతి సూక్ష్మంగా ఊర్ధ్వముఖంగా ప్రయాణం అవుతుంది. అది ఒకటి దక్షిణాయనం, ఒకటి ఉత్తరాయణం. ఉత్తరాయణ ఉత్తరాయణం యోగము, జ్ఞానము, ధ్యానము, ఆత్మసాధన, బ్రహ్మ విద్య, యోగ విద్య, ఇవన్నీ ఉత్తరాయణం సంబంధించినట్టు. మొలకలెత్తడము, గర్భధారణము, సంతానోత్పత్తి, సంతాన వృద్ధి చెందటము, ఇదంతా దక్షిణాయనం సంబంధించినట్టు. ఈ రెండు మనకు జరుగుతూనే ఉంటాయి ఇప్పుడు కూడా. ఇది దీన్ని అట్లా మనం జాగ్రత్త అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. వేసవికాలంలో భూమి మీద ఉన్న జల వనరులు మొత్తం నీటి ఆవిరిగా పైకి పెడతాయి. సూర్యుడు కర్కాటక రాశిలోకి వచ్చిన వెంటనే వాయువులో ఉన్న నీటి ఆవిరి మొత్తం అకస్మాత్తుగా మేఘాలుగా ఘనీభవించి భూమి మీదకి వర్షరూపంలో తిరిగి వస్తాయి. అది వాయువులో ఉన్నటువంటి నీరావిరి మొత్తం ఏమవుతుంది? అకస్మాత్తుగా మేఘాలుగా కట్టుకుంటుంది. తర్వాత నెమ్మదిగా భూమి మీదకి వర్షరూపంలో దిగి వస్తాయి. ఈ కారణం చేతనే కర్కాటక రాశి మార్మికంగా వరద నక్షత్రాలు ఏరువా కనబడే హైడ్స్ అనే నక్షత్ర సమూహాలతో అనుసంధానం చేయబడింది. ఈ వృషభరాశిలో ఉంటాయట. వృషభ రాశిలో ఉండేటటువంటి కొన్ని నక్షత్ర సమూహాలు ఉన్నాయంట. వాటితో కర్కాటక రాశిని మార్మికంగా అంటే సింబాలిక్గా ఏం చేశారన్నట్లయితే అనుసంధానం చేశారట. వృషభ రాశికి, కర్కాటక రాశికి, కన్యారాశికి, వృశ్చిక రాశికి, మకర రాశికి మధ్యన చాలా సన్నిహిత సంబంధం ఉంది. వృషభ రాశి వన్, కర్కాటక రాశి టూ, కన్యా రాశి త్రీ, వృశ్చిక రాశి ఫోర్, మకర రాశి ఫైవ్.
ఏది? వృషభము, కర్కాటకము, కన్యా, వృశ్చిక, మకర రాశి అన్నిటికీ మధ్య సంబంధం ఉంది సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. ఆ సంబంధం ఎలా ఉంటుంది అనేటటువంటిది అన్ని రాశుల మధ్య సంబంధాలు ఉంటాయండి. కొన్ని రాశుల మధ్య కొన్ని రకాల సంబంధాలు ఉంటాయి, కొన్ని రాశుల మధ్య కొన్ని రకాల సంబంధాలు ఉంటాయి, అన్ని రాశుల మధ్య అనేక రకాల సంబంధాలన్నీ కూడా ఉంటాయి. అలా ఇదంతా స్పిరిచువల్ అస్ట్రాలజీలో పార్టే. దీన్ని మనం మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ మనం నెక్స్ట్ విషయం మనం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.